రక్షణయీ పోలీస్ బాధ్యత ఎల్లప్పుడూ మేము మీకు అండగా ఉంటాం జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ రక్షబంధన్ సందర్భంగా జిల్లా ఎస్పీ గారికి పోలీస్ అధికారులకు రాఖీలు కట్టిన విద్యార్థినులు ఎల్లప్పుడూ మహిళలకు అండగా ఉంటూ మీ రక్షణయి పోలీస్ ప్రథమ బాధ్యత అని సెల్ఫ్ డిఫెన్స్ టెక్నీక్స్ నేర్చుకుని పురుషుల నుండి రక్షణ తీసుకునే స్థాయి నుండి పురుషులను రక్షించే స్థాయి మహిళలకు ఎదగాలని గారు ఆకాంక్షించారు రక్షబంధన్ సందర్భంగా విద్యార్థినిలతో ఈరోజు తంగలపల్లి మండలం తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఫైన్ ఆర్ట్స్ డిగ్రీ కళాశాలను సందర్శించి రాఖీ పండుగ సందర్భంగా ఇంటికి పోలేదని బాధపడవద్దని నేను పోలీసు అధికారి స్థాయిలో రాలేదని మీ అందరికీ ఒక అన్నగా మీ దగ్గరకు వచ్చానని అక్కచెల్లెళ్ల స్థానంలో మీరు అందరూ నాకు రాఖీ కట్టాలని నేను మీకు రక్షగా ఉంటానని అన్నారు ఈ కార్యక్రమంలో

ఫెస్టివల్ నేనంటే నార్త్ ఇండియా నుండి వచ్చాను జమ్మూ కాశ్మీర్ నుండి అక్కడ అంటే రాఖీ ఫెస్టివల్ అంటే చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ సో నా చెల్లి నా కజన్స్ ఆల్మోస్ట్ ఇరవై వరకు ఉన్నారు వాళ్ళ అందరు నా ఇంటికి వచ్చి రాఖీ ఇస్తారు సో ఇప్పుడు ఇక్కడ ఎవరు లేదు సో మీ అందరు ఉన్నారు నా చెల్లి ఏముంటుంది అంటే గర్ల్స్ బాయ్స్కి కి ప్రొవైడ్ చేస్తారు అంటే అక్కడ నార్త్ అట్లా చెప్తారు నా చెల్లి ఏంటి అంటే నేను మీకు రక్ష ఇస్తాను సో ఇక్కడ కూడా అట్లయి ఉండాలి అంటే ఇప్పుడు ఏంటి మనం సీటింగ్ ఉంది సీటింగ్ దేనికి మీకు రక్ష ఇవ్వడానికి సో మీరు కూడా ఇంకా ఆపరేషన్ అని ఒక ప్రోగ్రామ్ చేసి లేకపోతే మీరు కూడా సమ్ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ తీసుకొని బాయ్స్ కి మీరు సేర్ చేయాలి అట్లా ఆ పరిస్థితి రావాలి వస్తుందా లేదా కాన్ఫిడెన్స్ ఉండాలి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎస్ఐ నాకు అన్నారు కట్టే ఈ స్కూల్ నుండి ఇద్దరు గర్ల్స్ రన్నింగ్ లో సైకిల్ గెలిచారు ఓకే మళ్ళీ మనం ప్రోగ్రామ్ పెట్టాం మళ్ళీ ఇదే స్కూల్ నుండి ఎక్కువ ఎక్కువ గర్ల్స్ గెలవాలి గెలుస్తారా ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి గణేష్ తర్వాత ఉంటుంది రన్నింగ్ ప్రోగ్రామ్ గణేష్ చతుర్థి విసర్జన తర్వాత ఉంటుంది ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి